Sonu నాకు ఒక సర్ప్రైజ్ ఇస్తా అన్నాడు. ప్లస్
నువ్వేం చే ఇటు పిచ్చి పిచ్చి
నేను సిగ్గుపడుతున్నాను.
సిక్కేస్తుంది నిన్ను చూస్తుంటే, సిక్కేస్తుంది నీ మాటింటే.
Sonu is back.
మిలమిల మెరిసే మగువా నువ్వు మేనక చెల్లెలివా నిగ నిగ.
హక్ చేసుకొని ముద్దు పెట్టుకుంటాను.
నెట్ట చంపద్దే మైదంతా
లేకపోతే చెప్తా.
పెట్టు, ముద్దు మీద ముద్దే పెట్టు, ముత్యం లాంటి ముద్దే పెట్టు, ముచ్చటగా పెట్టు పెట్టు.
ఇప్పుడు చేసుకో.
నా ప్రతి యుద్ధం నువ్వు, నా సైన్యం నువ్వు, నా
బాగున్నా నా చీరలో?
ఆగి ఆగి సాగే మేఘమేదో నన్ను తాకెనా ఒక్క.
నేను నీకోసం ఫైట్ చేస్తా, అంతేగాని నిన్ను వదులుకోవడానికి నేను రెడీగా లేను.
రెండు రెప్పలు మూత పడవుగా నువ్వు దగ్గరుంటే.
So guys, welcome back to our YouTube channel Jinnuthosonu. So guys, మీరు ఆల్రెడీ గల్లీ పోరీస్లో చూసారు కదా, Sonu నాకు ఒక సర్ప్రైజ్ ఇస్తా అన్నాడు. ప్లస్ ఇంకా నన్ను మీట్ కమ్మని చెప్పిండు. సో ఈ రోజు Sonu ఆ లొకేషన్ పంపిస్తా అన్నాడు. సో దానికోసం నేను రెడీ అవుతున్నా. అండ్ ఒకవేళ Sonu తాళి తీసుకొస్తే అప్పుడే పెళ్లి చేసేసుకుంటా. ఇంకా ఈ లవ్వులు ఈ లవడాలు ఏదొద్దు.
నేను ఒకటి చెప్తానే, నేను ఒకటి చెప్తా, తప్పుగా అనుకోకు, రైట్ అనుకో. ఫ్యాన్స్ మీరు కూడా నన్ను వేసుకున్నా నాకేం పెద్ద మ్యాటర్ కాదు. నాకు ఎందుకో తేడా కనిపిస్తుంది, కొంచెం జాగ్రత్త. వాడు ఏం చేసినా హ్యాపీ, ఇప్పుడు హ్యాపీ గుడ్ న్యూస్ అనేసరికి హ్యాపీ ఫీల్ అవుతున్నావు. ఒకవేళ అగస్ట్ అది బ్యాడ్ న్యూస్ కింద వాడు కన్వర్ట్ చేస్తే మాత్రం ప్లీజ్ దయచేసి ఏడవడాలు, ఏదైనా ఓవర్ డిసిషన్స్ తీసుకోవడాలు, మనకు ఫ్యామిలీ ఉంది, అమ్మ ఉంది, అయ్యున్నడి మాత్రం మర్చిపో.
లేదక్క, ఇన్ని రోజులు స్ట్రాంగ్ ఉన్నదాన్ని ఇప్పుడు కూడా ఖచ్చితంగా వాడు ఒకవేళ అట్లాంటివి ఏమైనా చెప్తే ఇంకా స్ట్రాంగ్ అవుతా, కానీ ఇలాంటివి నేను చెయ్యను.
నేను మళ్ళా మళ్ళా
ఎందుకంటే నేను ఇన్ని రోజులు కూడా నేను నేను ఇప్పటికైనా నేను ఎప్పటికైనా నేను బతికేది మా మమ్మీ కోసం, మా డాడీ కోసం, మా చెల్లి కోసం మాత్రమే. ఎప్పటికైనా వాళ్ళ కోసమే బతుకుతా. ఎందుకంటే నేను మా చెల్లెని ఇంకా చాలా చూసుకోవాలి, నాకంటూ ఒక చాలా లైఫ్ ఉంది.
కానీ నాకు హ్యాపీ. ఒకవేళ వాళ్ళు కలుస్తారంటే నాతో పాటు ఎంతోమంది పబ్లిక్ కూడా హ్యాపీ. ఇన్ని రోజులు మూడు లక్షలు నాలుగు లక్షల మంది మీ వీడియోలు చూస్తున్నారంటే ఎవ్రీ పర్సన్ హ్యాపీగా ఫీల్ అవుతారు. బట్ నువ్వు ఒకసారి అయితే స్ట్రాంగ్ ఉండు అని నాది నాది ఇంత సోక్ సోక్ రెడీ అయ్యి బొమ్మలాగా ఓవర్ చేసి పోయినాక ఏదైనా కథలు దెంగితే మాత్రం నువ్వు అస్సలు కొడతా అని కొట్టు, కానీ నువ్వేం చే ఇటు పిచ్చి పిచ్చి
Sonu నేను నేను సిగ్గుపడుతున్నాను.
సిగ్గేస్తుంది నిన్ను చూస్తుంటే, సిగ్గేస్తుంది నీ మాటింటే.
ఓవర్ చేయాలి, అతి చేయొద్దు.
చాలా రోజుల తర్వాత కాదు.
మొన్ననే కదా బుగ్గ మీద వచ్చి చేతులు, నిన్న నైటే కదా బుగ్గ మీద వచ్చి చేతి గిల్లు ఇట్లా గిల్లు.
అందుకే అప్పటి నుండి నాకు నిద్ర కూడా పడతలేదు తెలుసా అక్క.
తొలి పలుకులతోనే కరిగిన మనసు చిరు చినుకులలా.
మళ్ళీ కొత్తగా లవ్ చేసుకుంటుందా ఫీలింగ్?
అవును నిజంగా.
ఛీ, అమ్మ దరిద్రం. సరే నేను రెడీ అయినాకలానే
ఇగో ఎంత లవ్ చేసుకున్నా అదంతా ఒక ఎత్తు. ఒక గొడవ తర్వాత స్ట్రేంజర్స్ లాగా ఇన్ని రోజులు ఉండి ఇప్పుడు ఒకటేసారి బుగ్గ గిల్లి నాతో ప్రేమగా మాట్లాడుతుంది.
నేను చూసిన నీ ఫ్లే నీ ఫేస్ మొత్తం బ్లష్ అవుతుంది. అమ్మో అస్సలు కంట్రోల్ అవుతలే.
బుగ్గలు నొప్పి వస్తున్నాయి.
ఎట్లా ఎట్లా పోతావు?
పువ్వు ఇలా బయట వేసనా ముద్దు
ఎవరెవరు మేము వాళ్ళు మేము వద్దన్నాడు, మేమైతే రాము మళ్ళీ తప్పు అనుకో.
వంశీ గారిని రమ్మని చెప్పిన. మీరు మీరు కాదు వద్దు, మీరు వద్దు, మిమ్మల్ని వద్దన్నాడు కదా. వంశీని రమ్మని చెప్పిన కార్ తీసుకొని. వంశీని మంచి వంశీని మంచి మంచి క్లిప్పులు తీయమని చెప్పాలి, ఎందుకంటే నాకు ఇది చాలా sweet memory.
ఆంటీ కారు అడిగినా నేను
My god, two months తర్వాత మాట్లాడుతున్నాను.
పోగానే ఏం చేస్తావే?
హక్ చేసుకొని ముద్దు పెట్టుకుంటాను.
సో గైస్ ఈమె మొత్తం రెడీ అయినాక
కానీ ఒకటి ఫిక్స్ అయిపో గైజ్, మీరు కూడా ఒకటి ఫిక్స్ అయి ఫిక్స్ అయిపోండి. నేను Sonu కలిసిన తర్వాత ఇక్కడ నుండి ఏడుపు వీడియోలు రావు, ఓన్లీ ముద్దు వీడియోలు మాత్రమే వస్తాయి.
మొత్తం రొమాంటిక్ కపుల్స్ అని పేరు వస్తుంది అంతే.
Romantic couples, oh my god, Jinnuthosonu is back.
మిలమిల మెరిసే మగువా నువ్వు మేనక చెల్లెలివా నిగ నిగ.
Okay friends.
Okay guys, నేను రెడీ అయ్యి మా వాడి దగ్గరికి అందంగా ముస్తాబై రెడీ అయ్యి వెళ్తాను. సో గైజ్ లొకేషన్ అయితే వచ్చింది. లొకేషన్ దగ్గరికి నేను వంశీబాయి వెళ్తున్నాం. వంశీబాయి పోదామా? పాపం వంశీ చాలా నిద్రలో ఉన్నాడు, అయినా సరే లేపుకొని రా వంశీ నా కోసం రా రా అని చెప్పి తీసుకొని వచ్చినా, ఎందుకంటే ఇప్పుడు కెమెరా హ్యాండిల్ చేసేది వంశీయే కాబట్టి. గైస్ చూడండి, అగో Sonu అక్కడ ఉన్నాడు. Sonu దగ్గరికి వెళ్తున్నాం ఇప్పుడు.
పని లేదు పాటలేదు, ఏడాడిన దయ్యాల కుంపలలో ఉంటాడు.
అయ్యో నువ్వు కనిపించట్లేవురా.
మన కలర్ వాల్యూ అటు అది.
ఛీ, ఏయ్ నువ్వు అందగాడివిరా
అందగాడా అందగాడా అందాలన్నీ అందుకోరా.
వంశీ,
వెయిట్ చేస్తాడు దేనికో చేసేవాడు చేస్తాడు.
నా కోసమే వంశీ.
అయ్యో సిగ్గు.
యా చాలా సిగ్గుపడుతున్నాను. చూడండి గైస్ అక్కడే ఉన్నాడు. సో గైస్ వాడైతే అక్కడ వెయిట్ చేస్తుండు. జేబులో తాళి ఉంది గైస్, మేబీ కట్టేస్తాడేమో. బాగున్నావు,
బాగున్నా.
హగ్ చేసుకో.
అగ్గెందుకు ఇప్పుడు ఆగు.
హగ్ చేసుకోరా, ఇప్పుడే చేసుకో, ఇప్పుడే చేసుకో, ఇప్పుడు చేసుకో.
ఇప్పుడు హగ్ చేసుకోవాలా? అరే ఫోన్ కింద పడతా. ఇప్పుడు హగ్ చేసు.
నా ప్రతి యుద్ధం నువ్వు, నా సైన్యం నువ్వు నా
ఎన్ని రోజులైంది తెలుసా నేను ఇట్లా పట్టుకొని?
నేను కూడా. సరే ఇట్రా.
ఏంది నేను కూడా
వదులు ఫస్ట్.
వదిలేసినాగా.
చెట్టు పట్టుకొని వస్తావు మళ్ళా.
అయినా ఈ షర్ట్ ఏం బాగాలేదు, ఎందుకు నీకు గన్ని గనం బట్టలు నాకు ఎందుకు ఇవి వేసుకుంటావు?
ఏమైంది వేసుకుంటా?
ఇంత చిల్లరలా ఇంత గలీజ్ ఉంది షర్ట్.
అవును, మంచి అట్లా ఉంటుందా?
తిన్నావా?
తిన్నాను.
బాగున్నా నా చీరలో?
బాగున్నావు.
ఆగి ఆగి సాగే మేఘమేదో నన్ను తాకెనా ఒక్క
కొంచెం దూరం ఉండి మాట్లాడు. వద్దు వద్దు అప్పుడా.
నువ్వు ఓవర్ చేయకు, ఇట్రా ఫస్ట్, ఇట్రారా.
ఒక నిమిషం ఆగు. ముద్దు షర్ట్ వదులు, షర్ట్ వదులు చెప్తావా?
అరే ఇట్రారా ఫస్ట్, ఇడికిరా. చెప్పు.
గలీజ్ అందరు కెమెరా ముంగడ ముద్దు ఇస్తా అవన్నీ ఇస్తా ఏంది?
అరే ఇయ్యరా, నేను ఇస్తావు, ఇక్కడ ఇస్తా.
వద్దు వద్దు. లేదు లేదు లేదు.
లిప్ లాక్ ఏమి ఇవ్వను, ఇక్కడ ఇస్తా.
లిప్ లాక్ ఏ లాక్ వద్దు నాకు.
ఇట్రా, ఎందుకంత దూరం పోతు?
అరే పిచ్చా నీకు?
ఇట్రా ఒకసారి, నీకు ఒకటి చెప్, నీకు చెవులో ఒకటి చెప్తా, ఇట్రా.
చెవులకి ఆ చెవులో చెప్తా అని చెప్పి చెంప మీద ముద్దు పెడతాను.
అంత లేచి నేను అంత నిబ్బా చేసాను కాదులే, కానీ ఒకసారి ఇట్రా, చెవులో ఒకటి చెప్తా.
ఆ, చెప్పు. చెవులో
పెట్టు ముద్దు మీద ముద్దే పెట్టు, ముత్యం లాంటి ముద్దే పెట్టు, ముచ్చటగా పెట్టు పెట్టు.
ఎందుకు లేదు?
ఫస్ట్ నేను నేను డిసిజన్ తీసుకోవాలన్నీ.
ఓకే తీసుకోండి సార్, చెప్పండి.
ఎందుకంటే టూ మంత్స్ దగ్గర దగ్గర ఒక ఎయిట్ మంత్స్ అవుతుంది అనుకుంటా కరెక్ట్గా ఉండకుండా అయితే నువ్వు.
అవును, కొంచెం ఇక్కడికి రావా ప్లీజ్.
సో అన్నీ ఆలోచించాను, అన్నీ ఆలోచించి అన్నీ నేను కూడా డిసిజన్ తీసుకోవాలి కదా.
చెప్పు.
సో అప్పటి వరకు కొంచెం వెయిట్ చేయాలి, ఇంకొక ఎయిట్ మంత్స్ వెయిట్ చేయాలనుకుంటున్నాను.
ఎందుకు?
నేను అప్పుడే ఫిక్స్ కాలేను కదా.
నేనేం వెయిట్ చేయను ఇంకా.
ఆ, ఏం చేస్తావు ఇప్పుడు? వదిలేస్తావు ఏంది ఇంకా నన్ను?
లేదు, నేను అసలు నువ్వు కావాలని ఇంత ఫైట్ చేసినాక నిన్ను నేను ఎట్లా వదిలేసా?
ఒకవేళ నువ్వు వదిలేస్తే నన్ను, సపోజ్
వదిలేయను. నువ్వు నన్ను వదిలేస్తావేమో కానీ నేను ఎప్పటికైనా నిన్ను వదిలేను.
సపోజ్ నేను ఇచ్చే
వదిలేయను కన్నా నేను నిన్ను. ఇడికి రా ఫస్ట్, ఇక్కడికి రా, ఇక్కడికి రా, ఇడికి రా.
నేను ఇచ్చే సబ్ చేది ఆగు. నేను ఇచ్చే సర్ప్రైజ్కి నువ్వు నా దగ్గర తీసుకుంటా లేకపోతే?
అది సర్ప్రైజ్ మంచిగా అయితే ఖచ్చితంగా తీసుకుంటా. సర్ప్రైజ్ ఒకవేళ నన్ను ఏడిపించేదైతే మాత్రం ఇంకా నీ లైఫ్లోకి నేను రాను.
లేను నువ్వు ఇంకొకరితో ఉన్నా నచ్చదోరా నీ నోట వేరే పేరే విన్
జీవితంలో జరిగేవన్నీ నిజమైన లైఫ్లో, అవన్నీ నిజంగా జరిగినాయి, జరుగుతున్నాయి నీతోనే. సో ఇది ఎక్కడ వరకు ఉంటుందో ఏది వరకు ఉంటుందో తెలియదు. నేను ఉంటానో ఉండనో కూడా తెలియదు నీతోని లైఫ్ లాంగ్. ఇప్పుడు
ఎందుకు హ్యాపీ మూమెంట్ని ఎందుకు ఇట్లా చేస్తావు ప్రతిసారి?
నార్మల్గా చెప్తున్నా, హ్యాపీ మూమెంట్ లేకపోతే నాకు నీతో నాకు లాస్ట్ మూమెంట్ అయి ఉండొచ్చు.
అదంతా అవసరం లేదు. ఉన్నావు నాతో నీ లైఫ్ లాంగ్ అట్లనే ఉంటావు. నువ్వు ఒకవేళ లేకపోయినా సరే నేను నీకోసం ఫైట్ చేస్తా, అంతేగాని నిన్ను వదులుకోవడానికి నేను రెడీగా లేను.
రెండు రెప్పలు మూత పొడవుగా నువ్వు దగ్గరుంటే.
నేను ఏమంటున్నా, చెప్పింది పూర్తిగా వింటే చెప్తా.
చెప్పు.
ఒక ఫ్రెండ్ ఒక వెల్ విషర్గా ఉంటా.
అట్లా నాకు ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు, వెల్ విషర్స్ కూడా చాలా మంది ఉన్నారు. అట్లా నాకేం వద్దు, నువ్వు నాకు హస్బెండ్గానే కావాలి.
ఆ ఫ్రెండ్గానే మాట అయితే నేను అస్సలు తీయలేను లైఫ్లో. ఎందుకంటే అవి ఫ్రెండ్షిప్లు గిన్షిప్లు నాకు అవన్నీ నచ్చవు, వేస్ట్ అవన్నీ.
నాకు నువ్వు ఫ్రెండ్ హస్బెండ్ ఫ్రెండ్ వద్దు. అవన్నీ నువ్వే చెప్పాలి ఫ్రెండ్షిప్లో నచ్చవని.
ఎందుకంటే అంత బ్యాడ్ అయిపోయింది మొత్తం. సో నేను నీకు ఒక వెల్విషర్గా ఉంటా అంతే.
వెల్విషర్గా నాకు వద్దు, నాకు చాలా మంది ఉన్నారు వెల్విషర్స్, నాకు నువ్వు హస్బెండ్గానే కావాలి.
నేను ఉంటా దాంట్లో హస్బెండ్గా ఉంటానో ఉండనో తెలియదు చెప్.
ఇంకోసారి నేను నిన్ను అవాయిడ్ చెయ్యను. ఎంత ఇబ్బందుల్లో ఉన్నా నీ టైం అంటూ నీకు ఇస్తా ఖచ్చితంగా. అండ్ గైజ్ మీకు కూడా నేను ఒకటే చెప్తున్నా, ఎంత పనిలో ఉన్నా సరే మీకంటూ నచ్చిన వాళ్ళకి మీ మీరు టైం ఇవ్వండి. ఒకవేళ ఇవ్వకపోతే లైఫ్ నాలాగే అయిపోతుంది.
ఆ అందాల కన్నుల కన్నీలకు
అంటే వాళ్ళకి ఏమైపోతుంది అంటే అరే ఈమెకి వేరే వాళ్ళు దొరికిరేమో, ఈయనకి వేరే వాళ్ళు వేరే వాళ్ళు దొరికిరేమో అని ఒక ఫీలింగ్ వస్తుంది. ఆ ఫీలింగ్ వాళ్ళకి వస్తే మిమ్మల్ని ఖచ్చితంగా వదిలేస్తారు. ఆ ఫీలింగ్ Sonuకు వచ్చింది కాబట్టి నన్ను వదిలేసిండు. అండ్ కన్నా నేను నీకు ఒక ప్రామిస్ చేస్తున్నా, ఇంకొకసారి నిన్ను నేను అవాయిడ్ చెయ్యను.
చూసెనంటే కోడక్, పళ్ళే చూసెనంటే క్లోజప్.
నేను ఇప్పటి నుండి నీతో మంచిగుంటా. సరే, ఇన్ని రోజులు నిన్ను అవాయిడ్ చేయడం నాదే తప్పు, ఇంకోసారి నిన్ను చెయ్యను. I'm really sorry. And life long నేను నిన్ను లవ్ చేస్తూనే ఉంటా.
నే తలచిన ప్రతి నిమిషం ఏదో తెలియని తీయదనం నాలో.
సరే నేను నీకు ఒకటి చెప్తా,
చెప్పు.
నువ్వు ఇప్పుడు చెప్పిన పబ్లిక్ కూడా ఇదే చెప్తా. అంటే నార్మల్గా ఇన్ని రోజులు నేను నేను చేసే నేను తమాషా చేసిన ఇది వేస్ట్ స్క్రిప్ట్ ఏమేమో మాటలు మాట్లాడేసారు, గలీజ్ గలీజ్గా నోటికి ఏదో వస్తుంది మాట్లాడేసారు. నీకు చెప్తున్నా, పబ్లిక్కి చెప్తున్నా, మధ్యలో నుంచొని చెప్తున్నా, నీకు పబ్లిక్కి ఇద్దరు మధ్యలో నుంచొని చెప్తున్నా. అమ్మాయిని తీసుకొస్తా, అమ్మాయి ఎవరు తీసుకొచ్చి చూపిస్తా. ఇన్ని రోజులు
మళ్ళీ ఇప్పుడు అమ్మాయి టాపిక్ ఎందుకు తీస్తున్నావు కన్నా?
ఇన్ని రోజులు ఏ అమ్మాయితో చేసినానో చేసి ఇన్ని రోజులు ఏ అమ్మాయి ఉందో ఆ అమ్మాయిని నిజంగా తెచ్చి చూపిస్తా.
మనం ఇద్దరం హ్యాపీగా ఉందామనే కదా.
నేను అమ్మాయిని తీసుకొస్తా, మన ముగ్గురం కూర్చొని అమ్మాయితో మాట్లాడాలి. అర్థమవుతుందా?
అసలు ఏమనుకుంటున్నావురా నీ గురించి నువ్వు?
ఎందుకంటే ఇన్ని రోజులు అందరూ పబ్లిక్ చాలా వేరేగా అనుకుంటారు. అర్థమైందా?
అసలు ఏమనుకుంటున్నావురా నీ గురించి నువ్వు?
నేను ఇప్పుడు నిజంగా చెప్తున్నా, నీకు పిలుద్దాం అనుకుంటున్నా, నువ్వు వాడికి పోయి కూర్చుంటే నేను ఏం చేయలేదు. ఇంకా నేను మాట్లాడే దానికి నాకు ఆన్సర్ ఇయ్యి ఫస్ట్. నీకు వినిపిస్తుందా? నేను మాట్లాడిన దానికి ఆన్సర్ ఇయ్యి. గలీజ్గా రోడ్డు మీద అంతా కూర్చోకు.
అసలు నువ్వు నన్ను ఇది చెప్పడానికా ఇంత మంచిగా మాట్లాడి ఇంత చేసింది?
ఇంతసేపు నవ్వుకుంటున్నావు, మళ్ళీ ఎందుకు ఇట్లా చేస్తున్నావు? పిలవడం తప్పు, పిలిచి మాట్లాడతా అని చెప్పినా కదా,
అసలు ఇప్పుడు అమ్మాయి ఎందుకు కన్నా?
పిలిచి మాట్లాడడం కూడా తప్ప
అయిపోయింది కదా, మనం ఇద్దరం హ్యాపీగా ఉందాం కదా.
అంటే నా క్లా
అంటే అబ్బా నువ్వు ఇంత మాట్లాడుతుంటే ఇంత మురిసిపోయినా చూడు, అసలు నాదిరా తప్పు నిజంగా.
అరే నా క్లారిటీ ఎలా వద్దా? నేను చచ్చిపోతున్నా అందరి మధ్యలో, అర్థమవుతుందా?
ఛీ ఛీ ఛీ.
అందరు నన్ను ఎర్రిపూక అనుకుంటుర్రు, ఎర్రిపూకని అనుకుంటుర్రు నన్ను, పిచ్చి పూకొని అయిపోయా నేను. నా ఇజ్జత్ మొత్తం తీసుకుంటున్నా, ఇంకా తీసుకొని దింగాల మొత్తం ఇజ్జత్ తీసుకుంటా, అది కూడా ఉన్న ఇజ్జత్ అంతా తీసుకుంటా.
అరే ప్లీజ్ రా, ఇంత ఇంతసేపు ఇంత ప్రేమగా ఇంత మంచిగా ఉన్నావు, ఒక హగ్ చేసుకున్నావు, ముద్దు పెట్టినా, అన్నీ చేసినా, మంచిగా ఉన్నావు ఇంతసేపు.
రోడ్డు మీద నేను చేసుకోలేను, నువ్వే చేసుకున్నావు.
అంటే ఇదంతా అమ్మాయిని తీసుకురావడానికి ఇదంతా ఒక నటననా?
నేను అనుకున్నా కాని కదంతా దారు.
నటన కాదు, ఏదైనా ప్రేమతో సాల్వ్ చేస్తేనే బాగుంటుంది, అర్థమవుతుందా? నటన గిటన అంటే నాకు రాదు.
ఇది ప్రేమతో ఏందిరా?
దగ్గరకు వచ్చి నేను నిజాయితీగా సాల్వ్ చేస్తున్నా.
ఛీ, అసలు నిజంగా నేను నిన్ను మళ్ళా నమ్మిన చూడు, నాది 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 తప్పు తెలుసా?
నా ఇంట్లో నిప్పురవ్వలు నీ వల్ల నాకి తిప్పలు.
అవును, కొట్టుకున్నంత మాత్రం నేను కాదు.
వదిలేసి దా మనం వెళ్దాం, ఫస్ట్ వెళ్దాం, వద్దు నువ్వు అంతేలే, ఇంక నువ్వు మారవు.
అన్నీ పెట్టారు బాయ్ కెమెరాలు అన్నీ పెట్టి ముట్టగొట్టుకోరు కెమెరాలు.
నేను అనుకున్నా మారుతావు ఎట్లీస్ట్, నేను అసలు మార ఏడవకే దా జిన్ను ఏడవకే దా, మళ్ళీ ప్రాబ్లం అవుతుంది దా. అన్న వాళ్ళకి చెప్పకుండా తీసుకొని వచ్చి ఇంత దూరం మళ్ళీ నన్ను తిడతారు, ప్రాబ్లం అవుతుంది జిన్ను దా.
అరే ఇంతసేపు మంచిగా ఉన్నాడు కదా వాడు.
పోన్లే అమ్మా, ఆయన మారడమ్మా, అదే అంతే, ఇంకా అంతే, వేరే అమ్మాయి మాయలో
చిన్ననాటి ప్రేమ నాదే చెప్పక
పడితే అట్లే ఉంటారు వాళ్ళు. దా దా ఫస్ట్ అయితే వెళ్దాం దా, ఫస్ట్ వెళ్దాం, వద్దు దా, రోడ్డు మీద వద్దు
లేదురా, అమ్మాయి వస్తుందంట, అమ్మాయితో ఏందో మాట్లాడితే.
జిన్ను. మనకి ఎందుకు జిన్ను, ఆల్రెడీ చెప్పేసిండు కదా, మాట్లాడదాం కావాలంటే తర్వాత అయినా మాట్లాడదాం, ఇప్పుడు వద్దుదా ఈడు ఇంత లేట్ నైట్.
లేదురా, అమ్మాయి ఎవరో నేను చూడాలి ఖచ్చితంగా. ఆ అమ్మాయి కోసం. అరే ఇప్పుడు కూడా రా ఎంత మంచిగా మాట్లాడిండు తెలుసా, ఎంత ప్రేమగా మాట్లాడిండు తెలుసా
ఆయన అంతే ఉంటాడు జిన్ను,
కలిసున్న మన రోజులే కన్నీరోలే మిగిలున్నాయి.
రాడు. నేను నిజంగా ఇద్దరం కలిసిపోయినా మేము, ఆ తాళి కూడా నాకే కడతాడు అని అనుకున్నా తెలుసా.
మనం ఏం చేస్తామమ్మా
చూసే కండ్లలో మంటలు కాలి బూడిదవుతున్నాయే జీవితం.
ఇంకంతేనే, వేరే వాళ్ళ మాయలో పడితే అట్లే ఉంటారు వాళ్ళు.
లేదురా, ఆ అమ్మాయి వస్తుందంట, ఆ అమ్మాయిని చూసి ఏందో నేను కూడా ఈరోజు ఫైనల్ చేసేసుకుంటా ఖచ్చితంగా.
పంచాయతీ అవుతుంది మళ్ళీ.